Audio Jungle.
Pasupuleti Ramarao గారు నాకు ఈరోజు కాదు, నా ఆల్మోస్ట్ ఆల్ నేను ఫిలిం ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పటి నుంచి కూడా ఆయన నాకు పరిచయం ఉంది. ఆంధ్ర క్లబ్ దగ్గర మేము చెన్నైలో కలుస్తుండేవాళ్ళం. ఆ రోజు ఎలాగున్నారో ఈ రోజుకి అదే రకమైనటువంటి ఆహార్యం, ఆంగికం, ఆయన నడవడిక, వ్యక్తిత్వంలో ఏమాత్రం మార్పు లేదు. అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా చూస్తుంటాం మనం. అప్పట్లో ఒక సందర్భం, ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది, ఆయన యొక్క నిజాయితీ ఎంతటిది అని చెప్పడానికి ఈ రోజుకి నేను మర్చిపోలేని సంఘటన ఒకటి ఉంది. నా గురించి ఎక్కడో ఒక చిన్న వ్యాసం రాశారు, జ్యోతి చిత్రంలోనో ఎక్కడో అలాంటి చోట రాసాము. నేను చాలా ఆనందపడిపోయాను. ఆ టైంలో అప్కమింగ్ ఆర్టిస్టులకి అలాంటి ఆర్టికల్స్ వస్తే కనుక అది ఎంతో ఎనలేని భరోసా, ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తుంది. అంతటి భరోసా, అంతటి ఉత్సాహం నన్ను ప్రోత్సహిస్తూ ఇచ్చినందుకు ఆయన్ని పిలిపించి, నా జేబులో అప్పట్లో పెద్దగా డబ్బులు ఉండేవి కావు, ఒక 100 రూపాయలు ఎంతో ఉంటే అదే పెద్దది నాకు. అది తీసుకెళ్ళి నేను ఇవ్వబోతుంటే ఏదో షాక్ తగిలినట్టుగా చెయ్యి వెనక్కి చేసుకుని, నాకు ఇప్పటికీ ఆ గెస్చర్ గుర్తు. అబ్బాయి నాకు వద్దు, డబ్బుల కోసం కాదు నేను చేసేది, ఇది నా బాధ్యత, మీలాంటి వాళ్ళని 10 మందికి పరిచయం చేసి మీ గురించి చెప్తే కనుక అది నాకు ప్రొఫెషన్ నేను న్యాయం చేస్తూ అవుతానంటూ చాలా నిజాయితీగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను ఎక్కడ ఏది ఆశించకుండా తనకు ఉన్న దాంతో అలాగా ఆ జీవితం గడపడం అనేది చాలా రేరుగా చూస్తుంటాం. ఆయన నిజమైన అభ్యుదయవాది, నిజమైనటువంటి కమ్యూనిస్టు పసుపులేటి రామారావు గారని నేను నిజంగా చెప్పగలను. దేనికి ఆశించిన మనిషి. అలాంటి వ్యక్తి ఈ రోజున ఇంతటి బృహత్ కార్యం చేస్తున్నారు. 10 మందికి స్ఫూర్తిదాయకంగా నిలబడేటువంటి ఈ పుస్తకాన్ని ఆయన తీసుకురావడం అన్నది ఆయన గురుభక్తికి, dasari narayana గారి మీద ఉన్నటువంటి అచంచలమైనటువంటి ప్రేమకి నిదర్శనం. అలాంటి వ్యక్తి యొక్క జీవితం ఎంతోమందికి మార్గదర్శకం కావాలి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.